నమస్తే, welcome to B ten news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కళ్యాణ్ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి రక్తదానం చేసిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పండుగలా జరుపుకుంటున్నారని, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన చేసిన కృషి మర్వలేనిదని అన్నారు. ఆయనపై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరూ నోరు మూయించేలా జనసేన పార్టీని నిలబెట్టాలని, రాష్ట్ర ప్రజల కోసం ఎంతగానో కష్టపడుతున్నాడని, వైసీపీ ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు మా నాన్న ఫోన్ చేసినప్పుడు ఆళ్లగడ్డలో ఆయన పర్యటనను క్యాన్సిల్ చేసుకున్నారు. నేను కలిసినప్పుడు మా అమ్మ నాన్న రాజకీయాల గురించి గొప్పగా చెప్పి నాకు ఒక అన్నలాగా అండగా ఉంటానని అన్నారు. పవన్ కళ్యాణ్ అన్నకు నేనెప్పుడు రుణపడే ఉంటా. అలాగే జన్మదిన వేడుకల్లో పాల్గొని రక్తదానం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా భార్గవ్ రామ్ నాయుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంత కృషి చేశారో అర్థం చేసుకోగలరని, అలాగే ఆయన జన్మదినం సందర్భంగా నేను కూడా రక్తదానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని, నాకు ఆయనతో పరిచయం లేదు కానీ ఆయన అంటే చాలా అభిమానం ఉంది, కలిసే సందర్భం వస్తే ఆయనను కలిసి ఆయనని ఆదర్శంగా తీసుకుంటానని అన్నారు.
శ్రీని ఆడబెట్టలేదు.
నర్సింగ్ హోమ్ బాలాజీ కాంప్లెక్స్ నంద్యాల వారు ఇక్కడ రక్తదానం చేసిన వారికి ఫ్రీ ఓపీ సదుపాయాన్ని కల్పించడం జరిగింది.
మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తప్పుగా అనుకోకండి, ఈరోజు రుద్రవరంలో ఒక తాగునీటి సమస్య ఉంది, ఒక పది గ్రామాలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పి ఈరోజు రావడం జరిగింది. సో ఆ కార్యక్రమంకి లేట్ అవుతుంది కాబట్టి నేను తొందరగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ముందుగానే మాట్లాడుతున్నాను. కానీ ఈరోజు మీ అందరికీ కూడా నేను తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ పుట్టినరోజు సందర్భంగా నాకు తెలిసి కేవలం జనసేన పార్టీ జన సైనికుల్లో కాదు ఇది సంబరాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు ఒక పండుగలాగా జరుపుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్రము ఈ దిశలో ఉంది, ఈ గెలుపు గెలుచుకొని ప్రజలందరూ కూడా ఈ రోజు మనకు ఒక జీవితం ఉండబోతుంది, మనకు ఒక భవిష్యత్తు ఉండబోతుంది అనే ఒక నమ్మకానికి వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీయే కాకుండానే ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారకులైన పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా మర్చిపోరు. ఆయన చూపించిన మంచితనము, పెద్ద మనసు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కేవలము ఒక నటుడుగానే కాకుండా ఏదో పార్టీ పెట్టాము, ఏదో జరిగిపోతుంది, ఏదో ఉండిపోతాము అనేది కాకుండా ఆయన మీద విమర్శ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేనేంటో నిరూపించాలని చెప్పి ఒక పట్టుదలతో ఆయన పనిచేసి గెలుచుకొని గెలిపించుకొని ఈ రోజు జనసేన పార్టీని ఒక స్థాయికి తీసుకురావడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విషయంలో పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ కి మేమందరం కూడా ఇది అందుకే చెప్తున్నా, ఇది కేవలం జనసేనలో జన సైనికులు లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ కాదు, ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగలాగా జరుపుకోవాల్సిన అంశం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్నో విషయాలు ఆయన తెలియకపోయినా కూర్చొని నేర్చుకొని తెలుసుకొని ఈ రాష్ట్రం కోసము ఆయన మీద ఉన్న బాధ్యతల కోసము ఎంత కష్టపడుతున్నారు అనేది కూడా మనం కళ్ళారా చూస్తున్నాము. తప్పకుండా మా అందరూ కూడా నమ్మకం ఉంది. మీతో పాటు మరి పవన్ కళ్యాణ్ గారి మీద మా అందరూ కూడా చాలా చాలా అభిమానం ఉంది. ఆయన రాజకీయాలకు రాక ముందు నుంచి కూడా నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, పవన్ కళ్యాణ్ గారికి ఆళ్లగడ్డకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అది మా కుటుంబము ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక సంఘటన నేను మరొకసారి మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మేము వైసీపీలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆళ్లగడ్డకి మరి ప్రచారానికి రావాల్సిన ఒక ప్రోగ్రాం ఉండింది. కానీ ఆ రోజు ఆ సందర్భంలో భూమా నాగిరెడ్డి గారు ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారికి గుర్తు చేయడం జరిగింది, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన ఆ ప్రాంతానికి మీరు ప్రచారానికి రాబోతున్నారు, మరి ఆ రోజు శోభా నాగిరెడ్డి గారికి మనకి ఉన్న సంబంధాలు ఒకసారి మీకు గుర్తు చేయడానికి ఫోన్ చేశానని చెప్పిన నెక్స్ట్ సెకండ్ ఆయన, అన్న మీరు వదిలేయండి, నేను ఆళ్లగడ్డకి రావట్లేదు ప్రచారంకి అని చెప్పి ఎంత మంది ఫోన్ చేసినా, ఎంత ఒత్తిడి ఉన్నా, ఏం చేసినా కూడా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ రోజు మా మీద పోటీగా ఆయన ప్రచారంకి రాలేని సంఘటన నేను మళ్ళీ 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 గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా పిఆర్పిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు, సీనియర్ గా ఉన్నప్పుడు ఈ రాయలసీమ ప్రాంతంలో బాధ్యతలు తీసుకొని మరి శోభమ్మ, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు కూడా చిరంజీవి గారికి సలహాలు ఇస్తూనే పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని కష్టపడే విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పార్టీ కోసం కష్టపడి చిరంజీవి గారి కోసము మరి ఈ పార్టీ బాగుపడాలని సిన్సియర్ గా పనిచేస్తున్న వ్యక్తుల్లో శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు అని చెప్పి మొన్న నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, నేను విఖ్యాత్ కలిసినప్పుడు ఆ సంఘటన పవన్ కళ్యాణ్ గారిని గుర్తు చేసి మీ మీ తల్లిదండ్రులు ఇద్దరు పార్టీ కోసం చాలా సిన్సియర్ గా పనిచేశారమ్మా, నాకు తెలుసు నువ్వు చాలా కష్టపడ్డావు, చాలా ఇబ్బందులు పడ్డావు, ఒక అన్నగా నా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నాకు చెప్పడం జరిగింది. ఆయన మంచికి నిలబడతారు.
ఈ జన సైనికులందరికీ కూడా ఎలా విలువించారో, ఎవరిని మర్చిపోకుండా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇవన్నీ చూసి ఆయన పైన ఒకలాంటి గౌరవం అనేది రోజు రోజుకి పెరుగుకుంటే వచ్చింది. ఇవన్నీ నేను ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తలుచుకొని ఆయన కలుద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ సందర్భం నాకు కుదరలేదు. మళ్ళా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాను. కలిసిన సందర్భాలు ఉన్నా కూడా వ్యక్తిగతంగా పరిచయం చేసుకున్న సందర్భాలు లేవు. కానీ ఈ రోజు ఈ విధంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మరెన్నో కార్యక్రమాలు కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా వ్యక్తిగతంగా కానీ లేదా కూటమి తరఫున కానీ లేదా మా కుటుంబం తరఫున కానీ మా మద్దతు ఉంటుందని మళ్ళొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.